సో అన్ని మాసాల్లోకెల్లా కార్తీక మాసం అత్యంత పవిత్రమైంది అంటారు కదా గురు. వచ్చాం ఇప్పుడు దాని ముంగిటన మనం నిలబడి ఉన్నాం. ఎందుకంత దానికి ఆ పవిత్రత ఏంటి? దానికి ఏమైనా పురాణ గాథ ఏమైనా ఉందా దానికి?
నేను అంటే ప్రతి మాసము కూడా చాలా ముఖ్యమే, ఏ దానికి క్రమం.
ఓకే.
నా కార్తీక సమో మాస నా పరమేశ్వర సమో దేవ అన్నది శాస్త్రం.
ఓకే.
శివకేశవులు అభేదలు, వాళ్ళు అసలు వాళ్ళకి శివకేశవుల మధ్యలో భేదం లేదు. ఎందుకంటే శివుడి యొక్క శక్తి పార్వతీదేవి.
హ్మ్.
నారాయణీ నమోస్తుతే అంటుంది స్తోత్రం.
అవును.
ఆమె నారాయణి అంటే నారాయణుడి యొక్క చెల్లెలు, సోదరి, శక్తి స్వరూపిణి.
ఓహ్!
అమ్మవారు లేకపోతే శివుడు లేడు. శివుడిలో ఉండే శక్తే అమ్మవారు, ఆ అమ్మవారే నారాయణి.
హ్మ్. ఓహోహో!
విష్ణువు ఇక్కడ గమనించండి, ఒక చిన్నది వ్యాపించి ఉన్నటువంటి శక్తి విష్ణువు, ఒక చోట ఉన్నటువంటి శక్తి శివుడు. ఆ శక్తికి పేర్లు అవి.
అచ్చచ్చ!
వాళ్ళ మధ్యలో అభేదం, వాళ్ళకి అసలు భేదం లేదు.
ఆ!
ఎవరైతే వీరి మధ్యలో భేదాన్ని చూస్తారో వారు అన్ని రౌరవాది నరకాలు అనుభవిస్తారని చెప్పాడు.
ఆహా!
అందుకని హరిహరులిద్దరికీ ప్రీతికరమైనటువంటి మాసము ఈ కార్తీక మాసం. కార్తీక మాసానికి ఎంత ప్రాముఖ్యత ఉంది అంటే, ఒక మనిషి తన జీవితంలో ఈ కార్తీక మాసం ఒక్కటి నిష్టగా చేస్తే చాలు, వాడు జన్మాంతరాల్లో చేసుకున్నటువంటి పుణ్యం పాపం ఇవన్నీ కూడా, పుణ్యమైతే వృద్ధి చెందుతుంది, పాపమైతే దగ్ధమైపోతుంది.
హ్మ్. పూర్తిగా నశించిపోతుంది.
అది ఎంత కొండలా ఉన్న పాపమైనా ఒక దూది అంత కొండ, దూది పింజలాగా మారిపోయి భగవంతుడు దాన్ని దగ్ధం చేసేస్తాడు.
బు ఆహా!
అంత గొప్ప మాసం కార్తీక మాసం, దానికి అంత ప్రాశస్త్యం ఉన్నది.
హ్మ్.
కృత్తికా నక్షత్రము పౌర్ణమికి వచ్చినటువంటి మాసము కార్తీక మాసం.
ఓకే.
కృత్తిక నక్షత్రము మీరు జ్యోతిష్ శాస్త్రమందు కూడా చూడండి, కృత్తికాది క్రమేణా అంటాడు. అంటే సృష్టి ప్రారంభమంతా కూడా కృత్తిక నక్షత్రము నుండే.
హ్మ్. హ్మ్.
ఇక్కడ చాలా లాజిక్గా ఒక మాట పట్టుకోండి. ఆషాఢ మాసంలో శయనం అంటే నిద్రలోకి, యోగ నిద్రలోకి వెళ్ళినటువంటి శ్రీ మహావిష్ణువు కార్తీక మాసంలో ఉత్థాన ఏకాదశి రోజున నిద్రలేచి, లేచినటువంటి శ్రీమన్నారాయణుడు లక్ష్మీ సమేతుడై ఆయన అమలక వృక్షములు ఉండేటువంటి తోటలో తులసీవనంలో విహరిస్తారు అనేటువంటిది చెప్పబడింది.
ఓకే.
సృష్టి ప్రారంభమంతా అంటే సృష్టి ప్రారంభం జరిగినటువంటిది కృత్తికా నక్షత్రముతోటి అని చెప్పబడింది. కృత్తికా నక్షత్రం పౌర్ణానికి ఉండేటువంటి మాసం కార్తీక మాసం.
ఓకే.
ఈ కార్తీక మాసము దేవతా కాలమానం ప్రకారం బ్రాహ్మీ ముహూర్త కాలం.
ఓహో! మొత్తం మాసమంతా.
ఆ మాసమంతా దేవతలకి 6 నెలల పగలు, 6 నెలల రాత్రి.
ఓహ్! ఆ!
దేవతా కాలమానాన్ని మన దాంట్లో తర్జుమా చేసుకుంటే ఈ బ్రాహ్మీ, ఎందుకంటే మీరు ఎందుకు బ్రాహ్మీ ముహూర్తము, ఇది నా రీసెర్చ్లో భాగంగానే చెప్తున్నా.
రైట్. రైట్. ఓకే.
విష్ణుమూర్తి యోగ నిద్రలోంచి లేస్తున్నారు అంటే దేవతలందరూ కూడా ఏ సమయంలో నిద్రలేస్తారు?
హ్మ్.
బ్రాహ్మీ ముహూర్తంలోనే నిద్రలేస్తారు.
అవును.
మరి అటువంటి మహానుభావుడు శ్రీ మహావిష్ణువు లేస్తున్నాడు అంటే ఆయన అది బ్రాహ్మీ ముహూర్తంలోనే లేస్తారు.
బ్రహ్మ. ఆ! ఆ!
అందుకని ఈ రాత్రి కాలమానం దక్షిణాయనం అంతాను. ఇప్పుడు కార్తీక మాసం బ్రాహ్మీ ముహూర్తము దేవతలకి.
హ్మ్. ఓకే.
అందుకని ఈ కార్తీక మాసంలో చేసినటువంటి ఈ ముహూర్తాలు కానీ, లేకపోతేనేమో ఈ ముహూర్తంలో చేసినటువంటి అభిషేకాదులు, దానాదులు, వీటన్నిటికీ కూడా విపరీతమైనటువంటి శక్తి ఉంటుంది.
ఓకే. ఓకే.
చూడండి, బ్రాహ్మీ ముహూర్తంలో లేస్తే చాలని ఇప్పుడు చాలామంది చెప్తున్నారు.
అవును.
మరి అలాంటిది దేవతా కాలమానం ప్రకారం ఉన్న బ్రాహ్మీ ముహూర్తంలో అభిషేకం చేసి అర్చన చేసేటువంటి వాడికి మోక్షాన్ని ఇస్తాడు.
అవునండి. ఆహా!
అంత పరమ పవిత్రమైనటువంటి మాసం,
అందులో కార్తీక సోమవారం ఇంకా విశిష్టమైందంటారు.
విశేషమైనది కదా.
ఏంటి దానికున్న విశిష్టత?
కార్తీక సోమవారానికి సోమ అనే పేరు ఎలా వచ్చింది? స ఉమా, ఉమాసహితుడైనటువంటి పరమేశ్వరుడికి సంబంధించినటువంటి వారం అది.
అచ్చా! ఓహ్!
మరి అందులో అది ఇంకా ప్రాశస్త్యం కదా.
ఓకే.
ఇందులోనూ కార్తీక మాసంలోనే శ్రవణ నక్షత్రము సోమవారం కలిసి వస్తే అది అసలు దాన్ని ఇంకా మనం చెప్పనే అక్కర్లేదు, దాన్ని మించినటువంటి రోజు ఉండదు.
ఆ!
క్రితం సంవత్సరం వచ్చింది అలా.
ఓకే. ఆ!
అలాగే ఈ కార్తీక మాసంలో వచ్చేటువంటి శ్రవణ నక్షత్రం రోజు కూడా చాలా కీలకమైనటువంటిది.
ఓకే.
అందుకనే ఒక్క తిథి కాదండి, పాడ్యమి మొదలుకొని పౌర్ణమి వరకు ప్రతిదీ విశేషమైనటువంటిది.
ఆ!
పాడ్యమి తిథికి ఆకాశ దీపాలు పెట్టుకుంటారు, నోములు చేసుకుంటారు. విధియ తిథికి తదియకి నోములు చేస్తారు, చవితి నాగుల చవితి చేస్తారు, పంచమి స్కంద ఈ కుమార పంచమి స్కంద షష్ఠి చేస్తూ ఉంటారు. అలాగే సప్తమి తిథి సూర్యుడికి సంబంధించి చేస్తూ ఉంటారు, అష్టమి శివుడికి సంబంధించి చేస్తూ ఉంటారు, నవమి దశమి భీష్మాష్టమి ఇవన్నీ కూడా చాలా విశేషమైనటువంటి రోజులు.
ఓకే.
అష్టమి తిథి మొదలుకొని ఏకాదశి వరకు కొన్ని రకాలైనటువంటి పూజలు చేస్తారు. అలాగే ఏకాదశి ఉత్థాన ఏకాదశి చాలా గొప్ప ఏకాదశి, ద్వాదశి చిలుకు ద్వాదశి, ఏ తిథికి లేదు, ప్రతి తిథికి ప్రాముఖ్యత.
హ్మ్. ఓకే. ఇప్పుడు ఈ ఉత్తర ద్వార దర్శనం చేసేది ఇప్పుడేనా?
దర్శనం ఇవన్నీ కూడా చిలుకు చాలా విశేషమైనటువంటివి.
అచ్చచ్చ! ఓకే. ఓహ్! ఓకే. ఓకే. మరి గురువుగారు బావుంది. ప్రతి సోమవారం కార్తీక సోమవారం గొప్పది. కానీ ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు వాళ్ళకి వీళ్ళకి చాలా ఇబ్బంది అవుతది కదా! అంటే అక్కడ ఆ రోజు పాటించాల్సిన నియమాలేంటి? ఈ ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, పనులకెళ్ళే వాళ్ళు సులభంగా పాటించదగ్గ మార్గం ఏమైనా ఉందా దీన్ని?
వీలున్నంత వరకు కార్తీక మాసంలో పుణ్యము దేని వల్ల వస్తుంది అంటే కార్తీక స్నానము వల్ల వస్తుంది.
ఓహో! ఓకే.
స్నానముల్లో కూడా చాలా రకాలైనటువంటి స్నానములు ఉన్నాయి.
ఓకే.
ప్రతిరోజు బ్రాహ్మీ ముహూర్తంలో చేసేటువంటిది దేవతా స్నానంగా చెప్పబడింది.
ఓకే.
ఆ తదుపరి బ్రాహ్మీ ముహూర్తం తర్వాత ఒక గంట సేపటి వరకు చేసేటువంటిది ఋషి స్నానము.
ఓకే.
ఆ తర్వాత సూర్యోదయానికి ఒక గంట ముందు వరకు చేసేటువంటి స్నానము మనుష్య స్నానము.
హ్మ్.
సూర్యోదయం అయిపోయిన తర్వాత చేసేటువంటి స్నానము రాక్షస స్నానం.
ఓకే.
అక్కడి నుండి చేసేదంతా రాక్షస స్నానం.
రాక్షస స్నానం.
అందుకనే కార్తీక మాసంలో ఋషులు చేసేటువంటి టైంలో అంటే బ్రాహ్మీ ముహూర్తానికి ఒక గంట సమయం దాటిన తర్వాత స్నానము చేస్తే కార్తీక స్నానం చేసాడు కాబట్టి వీడికి బోల్డన్ని పాపాల నుండి విముక్తినిస్తాను అంటారు.
ఓహ్!
కార్తీక స్నానానికి ఎంత ప్రాముఖ్యత. తదుపరి దీపము. కార్తీక మాసంలో చేసేటువంటి దీపారాధన చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది.
హ్మ్. దీపారాధన కంటే కూడా దీపదానం ఇంకా గొప్పదంటారు కదా గురువు.
గొప్పది. అవును, కార్తీక మాసంలో ఏమి దానం చేసినా గొప్పదే, చాలా గొప్పది.
అవునా? సో, దీపదానం కూడా చేయొచ్చా? ఆ!
అందులో మన వాళ్ళ యొక్క గొప్పతనం చూడండి. మనమంటే మనుష్య జన్మ ఎత్తాం కాబట్టి ఇవన్నీ చేయగలుగుతాం. మరి కీటకాలు, మృగములు వీటన్నిటికీ మోక్షం ఎలా వస్తుంది అని ఆలోచించారు.
ఓకే.
కీటాః పతంగాః మశకాశ్చ వృక్షాః జలే స్థలే ఏ వసంతి జీవాః దృష్ట్వా ప్రదీపం నచ జన్మ భాగినః. ఆకాశ దీపం అని పెడతారు సాయంత్రం వేళల్లో.
అవును. అవును.
ఆకాశ దీపం ఎందుకు పెడతారు? ఈ క్రిమికీటకాల గురించి పెడతారు.
అచ్చచ్చ!
మనమంటే మానవులను దీపం పెట్టుకుంటున్నాము, మరి వాటి అన్నిటికీ మోక్షం ఎలా వస్తుంది? కీటాఫ్ పతంగాః మసకాశ్చ వృక్షాః జలే స్థలే ఏ వసంతి జీవాః.
అబ్బబ్బబ్బా!
జలంలో నివసించేటువంటి జీవులు, క్రిములు, కీటకాలు, వృక్షములు, చెట్లు కూడా జీవాలే కదా. వాడే జన్మలో ఏ పాపం చేశాడో చెట్టు కింద పుట్టాడని అనుకుంటూ ఆ చెట్లు జలే స్థలే ఏ వసంతి జీవాహ.
అవును. ఓకే.
ఒక కుక్క గుళ్ళోకి వెళ్తే రానివ్వరు కదా, ఒక వానరమో లేకపోతే ఒక పందో వెళ్తే రానివ్వరు కదా.
అవును.
అవి దృష్ట్వా ప్రదీపం నచ జన్మ భాగిన. ఆ దీపం చూస్తే మోక్షం ఇచ్చాడు భగవంతుడు.
ఆ! ఆ!
కార్తీక మాసంలో దీపం పెట్టలేకపోయానో ఆ గుళ్ళో అరే బలి పెట్టాడు రా ఎవడో దీపాలు ఎంత అందంగా ఉన్నాయో అన్నవాడికి దీపం పెట్టిన ఫలితం ఇస్తాడు భగవంతుడు.
ఆ! ఆ!
ఆ దీపాలు కార్తీక మాసంలో ఆకాశ దీపం అందుకనే పెడతారు.
ఆ!
Deepa Danam చేస్తే విశేషమైనటువంటి పుణ్యం.
ఆ!
ఉసిరి కార్తీక మాసంలో ఉసిరికి కూడా ఆయుర్వేదంలో ప్రాముఖ్యత.
అవును.
ఇది శరదృతువు కదా. ఈ కాలంలో అమలక వృక్షము నుండి వచ్చినటువంటి ఫలాన్ని, అంటే ఆ ఉసిరి పచ్చడి తిన్నవాడికి శరీరంలో ఉష్ణము వస్తుంది.
హ్మ్. అచ్చచ్చ!
అంత ఆయుర్వేదం ఉంది. అందుకనే ఉసిరి ఎక్కువగా వాడుతూ ఉంటారు.
ఓకే.
ఆ ఉసిరి దీపములు, ఉసిరి పచ్చడి చేసుకుని తింటూ ఉంటారు.
అవును.
అలాగే ఉసిరి చెట్టు కింద వనభోజనాలు పెట్టుకుంటూ ఉంటారు.
అవును. కరెక్ట్.
తులసీధాత్ర సహిత లక్ష్మీనారాయణ స్వామిని ఆరాధన చేస్తారు.
అవును.
అంటే ఎంత శాస్త్రీయత ఉన్నది మన వాళ్ళ దగ్గర, అంత దైవత్వం ఉన్నది.
అవును. కరెక్ట్.
ఒక మనిషి మనుగడని పెంపొందించడానికి, వాడి వాడి జీవన విధానాన్ని ఉన్నతంగా మార్చడానికి ఋషులు ఇవన్నీ మనకి చేసి పెట్టారు.
మార్చడానికి.
ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క ప్రాశస్త్యం. భాద్రపదం వచ్చింది, కుడుములు పెట్టు, ఆవిరితో చేసినటువంటివి తిను అన్నాడు.
అవును. కరెక్ట్.
కార్తీక మాసంలో ఉసిరి చెట్టుకి ప్రాముఖ్యతనియ్యి.
ఆ!
మిగతా వృక్షాలు అలాగే దద్యోజనం చేస్తారు ధనుర్మాసంలో, దానికి ప్రాముఖ్యత ఉంటుంది.
అవును. హ్మ్.
అలా ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క ఆ మాసంలో ఉండేటువంటి ప్రకృతిని మనకి ఎలా మలుచుకోవాలి మన జీవన విధానాన్ని,
కరెక్ట్. మలుచుకోవాలి. ఆధ్యాత్మికం వేరు, సైన్స్ వేరు కాదు నిజం చెప్పాలంటే.
రెండు ఒకటే.
ఇంకోటి తెలుసుకోవాలి.
కానీ మనం అది తెలుసుకోవాలి.
ఇంకోటి గురుగారు, ఏ తైలంతో దీపం పెడితే ఏ ప్రభావం అంటే దాని ప్రభావం అట్లుంటుందా?
నిజానికి అంటే చెప్పారు, కానీ ఇప్పుడు కార్తీక వ్రత మహాత్యమని స్కాంద పురాణాంతర్గతమైనటువంటి కార్తీక పురాణాన్ని గనక మీరు చదివితే అందులో అజామిలుడి వృత్తాంతం తీసుకున్నా, ఇంకో వృత్తాంతాలు తీసుకున్నా, ఈ వస్త్రాన్ని చింపి దీపం కింద పెట్టినటువంటి వాళ్ళు, విప్ప నూనెతో పెట్టినటువంటి వాళ్ళు కూడా మోక్షం ఇచ్చారు.
హ్మ్. అవునా? ఓకే.
అక్కడ ఇదని కాదు, కానీ ఆవు నెయ్యి భక్తే ప్రధానం.
కరెక్ట్. భక్తికి ప్రధానం. హ్మ్. అబ్బా!
ఎప్పుడూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, భక్త కన్నప్ప ఏం చేశాడు ఉపచారం భగవంతుడికి?
కరెక్ట్. అవును.
భక్తితో చేశాడు. నోటితో నీళ్లు పట్టుకెళ్ళి శివలింగం మీద పోసిన నట్టు మనకి కనబడినా అతను నా దగ్గర ఇంకేం పరికరాలు ఉన్నాయి నీళ్లు పట్టుకెళ్ళడానికి, భగవంతుడిచ్చిందే శరీరం, ఆయనకి దాంతోనే ఉపచారం చేస్తాడు.
ఆ! అది. అబ్బా!
అందుకని భక్తి అనేటువంటిది ప్రధానం.
అది.
అది మనం దీపం నువ్వుల నూనెతో పెట్టామా, ఒత్తి ఏమో పత్తితో చేసిందా, లేకపోతేనేమో దీంతో, ఇవేమీ కాదు.
అవును.
దీపం పెట్టాలి అన్న ఆలోచన భగవంతుడు కల్పించడం గొప్ప.
హ్మ్.
ప్రదోషంలో శివాలయానికి వెళ్ళి శివాష్టోత్తర శతనామావళి స్తోత్రం చదువుకోవాలి అనుకోవడం గొప్ప. ఆ థాట్ వచ్చింది అంతే గొప్ప.
ఓహ్!
అందుకనే ఈ ఉద్యోగాలు చేసేటువంటి వారికి బెస్ట్ సజెషన్ ఏంటి అంటే, మీరు కార్తీక స్నానం చేయండి, సూర్యోదయానికి మునుపే స్నానం చేయండి.
హ్మ్. హ్మ్. ఓకే.
చేసి ఈ మాసంలో ఏదో ఒక రోజున నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ చేయండి.
ఓకే.
చేస్తే చాలా విశేషమైనటువంటి ఫలితం.
అచ్చచ్చచ్చ! ఆ!
తులారాశిలో సూర్యుడు సంక్రమించి ఉన్నప్పుడు కావేరీ నదిలో స్నానం చేసినటువంటి దానికి విశేషమైనటువంటి ఫలితాన్ని చెప్పారు.
ఓకే.
ఆ నదీ తీరంలో ఉన్నటువంటి వాళ్ళు కావేరీ నది స్నానం చేయండి. లేదు గంగే చయమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు అనే మంత్రం చెప్పుకుని చక్కగా నీళ్లతో స్నానం చేయండి.
హ్మ్. కురు. హ్మ్. చేస్తుంది. సరిపోతుంది.
మనం చేయలేనటువంటి వాటికి మంత్రానుష్ఠానం చెప్పారు.
మంత్రానుష్ఠానం చెప్పారు.
కాబట్టి ఉద్యోగం చేసేటువంటి వారు కార్తీక స్నానం చేయండి. సెలవు రోజుల్లో నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ జాగ్రత్తగా చేయండి.
హ్మ్.
Deepa Danam చేయండి. సోమవారాలు ఉపవాసం ఉండండి. ప్రతిరోజు సాయంత్రం మీరు ఎక్కడ ఉన్నా, మనం ఎలా ఉన్నాం అనేటువంటిది సంబంధం లేకుండా శివాష్టోత్తర శతనామావళి స్తోత్రం చదువుకోండి.
అచ్చా!
చేస్తే చాలు.